సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే hydra సంచలన నిర్ణయం hydra సంచలన నిర్ణయం అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అక్రమ నిర్మాణాల కూల్చివేతపై hydra కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇక్కడ ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఏళ్ల తరబడి నిర్మించిన భవనాలను కూల్చబోమని hydra కమిషనర్ రంగనాథన్ ప్రకటించారు. ఆ మేరకు ప్రజలకు హామీ ఇస్తున్నామని తెలిపారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా ఉండి ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న కట్టడాలను మాత్రమే కూల్చివేస్తున్నట్లయితే వెల్లడించారనమాట. చెరువులు పరిసర ప్రాంతాల్లో నిర్మించిన కమర్షియల్ భవనాలను, కొత్తగా నిర్మిస్తున్న వాటిని మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తామని hydra కమిషనర్ రంగనాథన్ తేల్చెప్పారు. భవిష్యత్తులో ఎవరూ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో నిర్మాణాలు చేయాలంటే భయపడేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఇక ఎవరైనా చెరువులు పరిసర ప్రాంతాల్లో ఉండే ఇళ్లను కొనుగోలు చేసే సమయంలో అవి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో ఏమైనా వస్తాయా అని చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలని చెప్పేసి hydra కమిషనర్ అయితే సూచించడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, సంచలన నిర్ణయం అయితే చేయడం జరిగింది. సో తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.